All my dear masters, For You మీకోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మాస్టర్స్. ఓకే సార్, మీరు అందించిన పిరమిడ్ ధ్యానుల 18 ఆదర్శ సూత్రాల్లో మరి ఒక ఆదర్శ సూత్రమైన ప్రకృతితో సహజీవనంగా గడుపుతూ, అడవుల్లో ట్రెక్కింగ్ చేస్తూ, అలాగే ఈరోజు పౌర్ణమి గురించి మీ మాటల్లో సార్.
ఇంట్లో బయటికి వెళ్ళాలి, ఒక చెట్టు కింద కూర్చోవాలి, ఒక కొండ ఎక్కాలి, రాత్రిపూట పౌర్ణిమ చంద్రుడిని చూస్తూ కూర్చోవాలి, ఆరు బయట పడుకోవాలి. ఇదంతా ప్రకృతితో జీవించడం. ఎండాకాలం వస్తే ఆరు బయట పడుకుంటే ఎంత బాగుంటుందో, ఆ చల్లని గాలి వేస్తుంటే అదే బాగుంటుంది. ప్రకృతితో పూర్తిగా మమైకం అవుతాం, ప్రకృతి ఒడిలోకి పోతాం. ఎన్నోసార్లు అడవుల్లోకి తీసుకెళ్ళాను అందరినీ. 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, 6 రోజులు అడవుల్లోకి తీసుకెళ్ళేవాడిని. పున్నమి వెలుగులో కాదు, పున్నమి నాడు చేయాలి. 3 రోజులు ఉంటాయి పున్నమి నాడు. పున్నమి నాడు అంతకుముందు, అంతకు తర్వాత ఆ 3 రోజుల్లో హయ్యెస్ట్ ఎనర్జీ ఉంటుంది. నేను చంద్రుడిని చూస్తూ చేయక్కర్లేదు మీరు. ఆ రోజుల్లో ఎక్స్ట్రా ఎనర్జీ ఉంటుంది భూమండలంలో, కనుక దాన్ని మనం ఉపయోగించుకుంటాం. అలాగే మహాశక్తి అనేది ఆ 3 రోజులు బాగా ఎక్కువ వస్తుంది ఎర్త్ ప్లానెట్ మీద. అది వచ్చినప్పుడు మనం ధ్యానం చేస్తే దాన్ని పట్టుకోవచ్చు మనం, లేకపోతే ఎక్కువ చేయాల్సి వస్తుంది దాన్ని పట్టుకోవడానికి.
Thank you sir, thank you, thank you sir.